అందరికీ నమస్కారం. అయితే యువగళం పేరుతో మనకి ఇరవై లక్షల ఉద్యోగాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమైంది. అర్హతలు ఏంటనేది పూర్తిగా ఈ వీడియోలో వివరిస్తాను. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇరవై లక్షల ఉద్యోగాలు అనేది భర్తీ చేస్తామని మాట ఇచ్చారు. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే యువగళంకి సంబంధించిన దీనిలో ఇరవై లక్షల ఉద్యోగాలకి ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన దీనిలో ఈ యొక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది మీరు చేయాల్సి ఉంటుంది. ఇది అఫీషియల్ వెబ్సైట్ అనేది మీరు డిస్ప్లే మీద చూస్తున్నారు. మీ మొబైల్లో అఫీషియల్ వెబ్సైట్ అనేది ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ యొక్క నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించింది ఓపెన్ అవుతుంది. ఇక్కడ గెట్ ఫ్రీ ఎన్రోల్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మీరు ఎంటర్ చేయాలి. ఫస్ట్ మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ మీ యొక్క పేరు అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క నేమ్ అనేది టెన్త్ క్లాస్లో ఎలా ఉందో అలా ఎంటర్ చేయాలి. నెక్స్ట్ మీ మొబైల్ నెంబర్ ఒకటి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే మీ మొబైల్ నెంబర్ అనేది అక్కడ మీరు టైప్ చేయండి. దాంతోపాటు మీరు చూసుకున్నట్లయితే ఈమెయిల్ ఐడి అనేది ఒకటి టైప్ చేయాలి. ఈమెయిల్ ఐడి అనేది మీరు ఎప్పుడు యూజ్ చేస్తున్నదే యూజ్ చేయాలి. అక్కడ మీరు టైప్ చేయండి. వాటికి సంబంధించిన అప్డేట్స్ అనేది మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు ట్రైనింగ్ అనేది కావాలా, జాబ్ కావాలనేది అడుగుతుంది. దీంతోపాటు ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయిన వారు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు, డిగ్రీ, బీఏ, బీకామ్, ఎంఎస్సి మరియు ఎంసీఏ, ఇంజనీరింగు మరియు ఐటీఐ చేసిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎం ఫార్మసీ, బీ ఫార్మసీ చేసిన వాళ్ళు కూడా, హోటల్ మేనేజ్మెంట్ చేసిన వాళ్ళు కూడా ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రక్రియకి ఎలిజిబుల్ అవుతారు. దాంతోపాటు మీరు మేల్ ఫీమేల్ అనేది మీరు అంటే ఆడ మగ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. స్త్రీ పురుషులకు సంబంధించింది మేల్ ఫీమేల్ అనేది. నెక్స్ట్ దీంతోపాటు మీరు ఈ యొక్క ఆసక్తి అనేది దేని మీద ఉందనేది, మీరు ఆసక్తి అనేది ఉందనేది మీరు ఉద్యోగమా లేకపోతే ట్రైనింగ్ శిక్షణ అనేది మీకు అవసరమా, మరియు జాబ్ మరియు శిక్షణ రెండు అవసరమా అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మీరు ఉద్యోగమా, ట్రైనింగా, లేకపోతే ఉద్యోగంతో కూడుకున్న ట్రైనింగ్ అనేది మీకు అవసరం అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు మీరు మీ యొక్క కోర్సును అనేది మీరు పాస్ అయ్యారనేది ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఏ ఇయర్లో, ఏ సంవత్సరంలో మీరు పాస్ అయ్యారనేది. ఇలా మనకు చూసుకున్నట్లయితే మీరు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన దీనికి మీరు అప్లై చేస్తున్నారనేది ఉంటుంది. బీఈడి ట్రే టీచర్సా లేకపోతే ఏంటి అనేది ఇక్కడ మీకు అడుగుతారు. ఎంఎస్ ఆఫీస్ ట్రైనింగ్ అవ్వాలని ఉందా, నెక్స్ట్ దీంతోపాటు ఐటీఐకి మరియు ఎలక్ట్రీషియన్ సంబంధించిన వాళ్ళ, నెక్స్ట్ టాలీకి సంబంధించిన వారా ఏంటనేది, వెబ్ డిజైన్కి సంబంధించిన, వెబ్ అప్లికేషన్కి సంబంధించిందా ఏంటనేది అక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ నియోజకవర్గం అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గానికి సంబంధించిన వారు అంటే మీ యొక్క ఎమ్మెల్యే తాలూకా నియోజకవర్గం అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ నియోజకవర్గం ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అనేది కొట్టండి. అయితే సబ్మిట్ అనేది కొట్టిన తర్వాత ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి వెళ్తుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ బట్టి మీరు చూసుకున్నట్లయితే పేర్లు నమోదు ప్రక్రియ చేసుకున్న తర్వాత సీరియల్ నెంబరు పొందడం జరుగుతుంది. ఈ యొక్క నెంబర్ల వారీగా మనకి ఉచిత శిక్షణకు సంబంధించిన ఉద్యోగాలు కల్పించడం అనేది జరుగుతుంది. ఇలా మనకి ఇరవై లక్షల ఉద్యోగాలకి ఈ యొక్క మీకు పిలుపు అనేది వస్తుంది. మీ యొక్క మొబైల్కి ఫోన్ కానీ మెసేజ్ కానీ మరియు మీ ఈమెయిల్కి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా డిగ్రీ మరియు బీఎస్సీ మరియు బీఈడి, ఎంసీఏ, ఎంబీఏ చేసిన వారు, ఐటీఐ చేసిన వారు, పాలిటెక్నికల్ డిప్లొమా చేసిన వారు కూడా ఇలా అప్లై చేసుకోండి. కింది డిస్క్రిప్షన్లో అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇస్తున్నాను. ఇంకెటువంటి డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ రాయండి. Thank you.